పాలే జాగ్రత్త నీకు సపోర్ట్ మేము ఉన్నామా మా టీం ఉందమ్మా పోనీ నీ మూడో భర్త మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలో నువ్వే చెప్పమ్మా చించావులే ఇంతకు ముందు నా మొబైల్ మొగలతో కూడా ఇదే ఇలాంటి వాళ్ళు కలపడానికి ఈ కార్యక్రమం పెట్టింది అర్థం చేసుకోమ్మా చెప్పు ఎవరికి భయపడకలేదు మేము ఉన్నాం మా టీం ఉంది చెప్పమ్మా ఏంటి నేచురల్ గా ఉండేది కదా హాయ్ బడ్డీ హాయ్ బడ్డీ నువ్వా ఏంటి బడ్డీ నీకు గుడ్ న్యూస్ మనసిపోతావా ఏంటి బడ్డీ నే చేస్తున్న షో ఇక మీద నువ్వు చేయబోతున్నావు సూపర్ బడ్డీ అత్త కొడదాం ఎవరి బడ్డీ గెస్ట్ గెస్ట్ ఒక డాక్టర్ అతని పేరు భార్గవ్ వాళ్ళ ఏరియాలో అతని ఐదు రూపాయల డాక్టర్ అంట అతనికి వాట్సాప్ లేదు ఫేస్బుక్ లేదు ట్విట్టర్ లో అకౌంట్ లేదు మరీ ముఖ్యంగా అతని దగ్గర సెల్ ఫోన్ కూడా లేదు కాదు రే మన ఓపెన్ ఛాలెంజ్ ఏంటంటే అతను ఇంతవరకు ఏ ఛానల్ కి ఇంటర్వ్యూ ఇచ్చింది లేదు అతన్ని ఎలాగైనా నువ్వు కన్విన్స్ చేసి మన ఛానల్ కి రప్పించాలి ఏங்கோట ఏతదామా ఏతదాంకా రిసెప్షన్ నుంచి శీలానే আমায় ఫోన్లో మాట్లాడింది ఒలే వాయిస్ ఆ ఏంట్రా క్లినిక్ పెద్దదిగా ఉంది రైస్ గోడౌన్ ని హాస్పిటల్ గా మార్చేసినట్టున్నాడు వెళ్ళి శీలాని అడిగామనుకో అన్ని డీటైల్స్ తెలుస్తాయి నేను ముందు శీలాతో మాట్లాడాలి వేర్ ఇస్ ది శీలా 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 ఏంద బా నేళ్కేనా ఆడేట్టు అయ్యా నీతో నాకు మాటలు రిసెప్షన్ లో ఉన్న శీలాని బిలోనే మాట్లాడాలి నేనే శీలా యు శీలా యా వాలిపోయే వయసులో వాణిశ్రీ ఫీలింగ్ ఆల్ మై డ్రీమ్స్ డాక్టర్ ఎక్కడ అడగరా డాక్టర్ బాగుంది మాట్లాడాలి పిలిచిరా నాలుగు పావుకి డాక్టర్ గారు వస్తారు ఆడబోయి కూర్చో యామ్మా దీన్ని చూపించడానికి వచ్చిందా అయ్యో పాప మొహమేంది గుంట పట్ట గుంట్రాయిలా ఉంది అబ్బే ముందా నెత్తి మీద ఉన్న గొప్ప తొట్టిలో అయ్యి వేస్తాను నా టైం నువ్వు పోయి ఫ్లోర్ చూడు పోయిట్ చేద్దాం చూసావా దృశ్యం చోటే దురుస్తోంది ఇదేంటి ఏదొందుల నోటు రద్దు చేశారా కట్ల కట్టలు పడేస్తున్నాడు హలో మూడు కదా కమ్ యార్ ఏంటి అందరూ ఐదు పాలేస్తే నువ్వు కట్ల కట్టలు పడేస్తున్నావు పోయి నేడు గాంధీనగర్లో నా బిడ్డకి యాక్సిడెంట్ అయింది డాక్టర్లు బతికే అవకాశం లేదని చేతులెత్తేశారు ఈ బార్కోట్ డాక్టరే దేవుడికి మళ్ళీ వచ్చి బతికించారు ఇప్పుడు వాడు అమెరికాలో పనిచేస్తూ రెండు లక్షలు మొదటి నెల జీతం పంపించాడు ధర్మం అయితే ఇది దేవుడి కుండీలో వేయాలి నాకు దేవుడు భార్గవ్ బాబు గారే అందుకే ఇందులో వేసి వెళ్తున్నాను ఇది కూడా వారు ఖర్చు పెట్టుకోరు ఇంకో మనిషి ప్రాణం కాపాడడానికి ఖర్చు పెడతారు ఒకటే క్యూరియాసిటీగా ఉందిరా ఆ మనిషిని మీట్ అయి తీరాలి నీ హోలీ ఏంజల్ ఆయన ఎక్కడున్నారో అడగరా ఇదిగా డాక్టర్ ఎక్కడ ఉంటారు ఇప్పుడు ఇప్పుడు ప్లే టైం కాలనీ గ్రౌండ్ లో ఉంటారు మీరు అడిగి పోవాలండి డాక్టర్ గారికి తెలిస్తే చెప్తారు హోలీ షిట్ ఆల్ వెస్ట్ ఇండీస్ ప్లేయర్స్ కోటా ఈ డాక్టర్ పెట్టే కనిపెట్టాలి రా ఓయ్ ఓయ్ తమ్ముడు ఇట్లా ఓయ్ తమ్ముడు నిన్నే రా రా రాసకు గుగ్గులేజా రే ఇట్లా ఎవరు ఐదు రూపాయలు డాక్టర్ మొహం సూడుకునే ఆడే డాక్టర్ ఇక మీరు వెళ్ళిపోవచ్చు స్మార్ట్ గా నానా థ్యాంక్స్ అమ్మా సర్లే సైడ్ ఒకసారి ఒక్కసారి మనువు చూద్దాం ఆ అక్కడ లేదు కదరా తమ్ముడు నీకు తెలవడా అహా నీకు తెలవడా అది గాడే పో ఐదు రూపాయలు డాక్టర్ పట్టుకో పో వాడా ఆడనక మోహన్ చూడు చీపుని పట్టుకొని బ్యాట్ని పట్టుకున్నాడే ఆడే పట్టుకో పో వీ నేనే ఇంటర్వ్యూ జైపోయేది సరేలే తమ్ముడు కొంచెం నాతో రా నీతో సెపరేట్ గా మాట్లాడాలి అక్క డాక్టర్ చూసి చూసి బాతాడు నేను ఫోర్ లైన్ లో లేననుకో అరుస్తాడు నేను ఫీల్డింగ్ చేయాలి నువ్వు చేయిది అక్క పెద్ద వచ్చాడు ధోని సిక్సర్లు కొట్టడానికి నేను వచ్చినప్పుడు చూస్తున్నా ఒక బాల్ కూడా కొట్టలేకపోయాడు వాళ్ళకి చెప్పిరా నీకు రోజు మిల్క్ ఇప్పిస్తా రోజు మిల్క్ ఫోర్ లైన్ లో మంచినట్టు వచ్చేస్తా వెళ్ళమ్మా ఇప్పుడు చూడు చూడ్డానికి మంచి పిల్లాడిలా ఉన్నావు ఈ అక్క కోసం ఒక్క హెల్ప్ చేస్తావా కానీ అక్క ఈ ఐదు రూపాయల పిచ్చి డాక్టర్ ఉన్నాడే ఆడికి బాగా కోపం అంట ఇంటి వెళ్ళడానికి ఆ కోపం ఎక్కువే మరి మాట మాట పెరిగినప్పుడు తప్పును కొడతాడు కూడా అప్పుడు నువ్వే కరెక్ట్ రేపు ఎలాగైనా నువ్వు మూట కట్టి స్టూడియోకి తీసుకురావా అక్క కోసం ప్లీజ్ నీ కోసం తీసుకోతాను అక్క అమ్మ ప్రామిస్ అక్క ప్రామిస్ ప్రపంచంలో ఉన్న టీవీ ఛానల్స్ లో డ్రామా డ్రామాన్నే ఇంతవరకు చూడలేదు నువ్వు అక్క అని పిలవటం నువ్వు తమ్ముడు అని పిలవటం నాకే ఒల్లు కంప్రోమెంట్ తో ఉంటారా తమ్ముడు ఆ తప్పగానకొకు ఖర్చు గుంచుకో అకా ఓదక పర్లే దొమ్మ నాటడం తొలంగ డబ్బులు ఇచ్చి కురాన్ చిరగొట్టుకో మరి ఒకే ఒక్క సెల్ఫీ తీ అందరికి సినిమా లెవెల్లో చూపిస్తాడు ఏమ్మా హ్యాపీనా హ హ తమ్ముడు నవ్వరా సరే నంబర్ ఫోటో వాట్సాప్ చేస్తాను ఫోర్ ఎయిట్ టూ ఫైవ్ నైన్ సెవెన్ ఫైవ్ ఏంటమ్మా ల్యాండ్ అవును మన చిన్న గుట్టు పీసీ దానికి పంపించండి నేను అటువైపు వెళ్ళినప్పుడు తీసుకుంటాను అక్క తను ఇంకా ఎయిటీస్ లోనే ఉన్నాడు అక్క పాత తమ్ముడు ఈ అక్కని మర్చిపోవుగా ఏంటక్క రోస్ మిల్క్ కూడా నా చేత తాగించు వదిలేస్తానా తెల్లారి పద్దావు గానీ డాక్టర్ ని ముందుంటాడు పోయిరాక నువ్వు ఓకే ఓకే

యువర్ స్పీచ్ వాస్ వండర్ఫుల్ ఇన్ ద కాన్ఫరెన్స్ థాంక్యూ సార్ ఎవరికి మీరు ఇంటర్వ్యూ ఇవ్వలేదు ఎక్స్క్లూజివ్ మా ఛానల్ కి ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఒప్పుకున్నందుకు వి ఆర్ వెరీ ప్రివిలేజ్డ్ ఇట్స్ మై ప్లెజర్ ఇట్స్ ఆస్ మీరు మా ఛానల్ కి ఎలా యాక్సెప్ట్ చేశారు సార్ ఇది అంతకు ఆ ఈ ఇంటర్వ్యూ కోసం ఈవ నన్ను అప్రోచ్ అయిన విధానం నాకు బాగా నచ్చింది చాలా మర్యాదగా చాలా హంబుల్గా సో వీళ్ళ కోసమే ఈ ఇంటర్వ్యూకి ఒప్పుకున్నాను మొదలు పెడదామా లైట్స్ ఆన్ కెమెరా యాక్షన్ హాయ్ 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 మీ అందరికి సాధకులు కార్యక్రమానికి స్వాగతం పలుకుతోంది మీ తారా ఇదే నా మొదటి షో నా మొదటి గెస్ట్ డాక్టర్ భార్గవ్ అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే డాక్టర్ ఈ ఐదు రూపాయల ఫీజు అనేది మీ కామెడీగా అనిపించట్లేదా ఒక సగటు ఇండియన్ యొక్క మంత్లీ ఇన్కమ్ పదిహేను వందల డెబ్బై రూపాయలు అంటే రోజుకి యాభై రూపాయలు అన్నమాట దానికి సంబంధించినంతవరకు ఐదు రూపాయలు పెద్ద అమౌంట్ డాక్టర్ భార్గవ్ ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల ప్రజలు ఆకర్షితులు అవ్వడానికి మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా చీఫ్ మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్ రాష్ట్రపతి గవర్నర్ ఎంపీ ఎమ్మెల్యే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ సింపుల్ గా చెప్పాలంటే ఆల్ గవర్నమెంట్ సర్వెంట్స్ గవర్నమెంట్ హాస్పిటల్స్ లో మాత్రమే చేరాలి అనే చట్టం తీసుకొస్తే

ఓటుకి ఐదు వేల రూపాయలు ఇచ్చే దేశం సార్ మన దేశం మందులు మాత్రలు ఇవ్వదా ఏంటి వైద్య సంబంధించి మన దేశం అగ్రస్థానంలో ఉందని మేధావర్గం అంటోంది ఒక డాక్టర్ గా మీరు అంగీకరిస్తారా అగ్రస్థానం అని మీరు అంటున్నారు కనుక నేను కొంచెం సినిమా స్టైల్లో మన చిరంజీవి గారి ఠాగూర్లో చెప్పిన విధంగా చెప్తాను వైద్య వృత్తికి వన్నె తెచ్చే డాక్టర్స్ ని ముప్పై నాలుగు దేశాలకి పంపించిన లిస్టులో ఇండియాది మొదటి స్థానం కానీ అదే సమయం తమ దేశ ప్రజల కోసం ఉన్నతమైన వైద్య సేవలు అందించే దేశాల లిస్టులో హిందీ అది నూట పన్నెండవ స్థానం ప్రాపర్ మెడికల్ క్వాలిఫికేషన్ లేని డాక్టర్స్ మాత్రమే మన దేశంలో యాభై ఏడు పాయింట్ మూడు శాతం ఒక సంవత్సరంలో ఇండియాలో జరిగే మెడికల్ ఎరర్స్ మాత్రం ఎన్నో చెప్పనా యాభై రెండు లక్షలు నూట ఇరవై కోట్ల మంది జనం ఉన్న ఈ దేశంలో కేవలం నూట ఇరవై మందికే వైద్యం అందుతుంటే అగ్రస్థానం అని ఎలా క అతిపెద్ద మీరు డాక్టర్ మెడికల్ చెకప్ మీలో ఎంతమంది నార్మల్గా ఉన్నారో చెయ్యొత్తండి ఒకే ఒక్కసారి మెడికల్ చెకప్కి వెళ్ళారండి ఒక్కళ్ళు కూడా నార్మల్ అని గా నార్మల్గా ఛేదించండి నార్మల్ నార్మల్గా ఉన్న వాళ్ళని పేషెంట్స్గా మార్చడానికి కార్పొరేట్ హాస్పిటల్స్ వాడే టెక్నికే మెడికల్ చెకప్ డాక్టర్ రామచంద్ర డాక్టర్స్ నే కాకుండా వైద్య వృత్తిని అవమానించే విధంగా ఉన్నాయి మీ మాటలు ఓ డాక్టర్స్ అందరూ దుర్మార్గులే అన్నది మీ ఉద్దేశమా ఖచ్చితంగా కాదు డాక్టర్ వందలాది మంది మంచి డాక్టర్స్ మధ్య వైద్య వృత్తిని వ్యాపారంగా మాత్రమే చూసే ఓ పది మంది డాక్టర్స్ ఉండడం సహజం వాళ్ళందరికీ నా సమాధానం కొంచెం కోపాన్ని తెప్పిస్తుంది మీకు కోపం వచ్చిందా మీరు ఇంతవరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదు నేను నా డ్రీమ్ ఇంకా ఫుల్ఫిల్ చేసుకోలే అది కాకుండా ఈ ఐదు రూపాయలు డాక్టర్ ఎవరు పెళ్లి చేసుకుంటారు చెప్పండి పోనీ ఒకవేళ ఎవరికైనా నచ్చితే తప్పకుండా వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అటువంటి అమ్మాయి మీకు దక్కాలని మేము మేమందరూ వేడుకుంటాం ఇది ఆఖరి ప్రశ్న వాట్ ఇస్ యువర్ డ్రీమ్ డాక్టర్ ఉన్నతమైన వైద్యం అందరికీ ఉచితం అదే నా డ్రీమ్ థ్యాంక్ యూ డాక్టర్ ఇట్ వాస్ గ్రేట్ ఇంటర్వ్యూ అద్భుతంగా సమాధానం చెప్పారు. చక్కని సమాధానం. చక్కని ప్రశ్నకు దకిన బహుమతి. మళ్ళీ వచ్చే వారం సాధన సాధకుల కార్యక్రమంలో కలుసుకునేంత వరకు మీ సెలవు కోరుకుంటోంది మీ తారా. నైస్ ఇంటర్వ్యూ ఫైట్ ఓయ్ తమ్ముడు. నీతో కొంచెం మాట్లాడాలి రా. నిన్ను నా కోసం వెయిట్ చేస్త నేను పోతా. రోస్ కొనిస్తారా